వీళ్ళ మ్యారేజ్ని ఫోర్ పార్ట్స్లో డివైడ్ చేస్తారంట. ఫస్ట్ది ప్రీ విజిట్. ఒక ఫైవ్ టు ఎయిట్ పర్సన్స్ పెళ్లి కూతురు ఇంటికి వెళ్తారంట కట్న కానుకలు మాట్లాడడానికి. ఇదే ఫస్ట్ స్టెప్ మ్యారేజ్లో. కానీ ఈ ప్రీ విజిట్కి పెళ్లి కొడుకు అమ్మ కానీ నాన్న కానీ వెళ్ళకూడదంట. పెళ్లి కొడుకుతో పాటు బ్రదర్ ఆర్ సిస్టర్, అంకుల్ ఇలా రిలేటివ్స్ ఎవరైనా మొత్తం కలిపి ఒక ఫైవ్ టు ఎయిట్ పర్సన్స్ వెళ్తారంట. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మన సైడ్ అమ్మాయి తరపున వాళ్ళు అబ్బాయికి కట్నం ఇస్తారు. బట్ ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలకి కట్నం ఇస్తారు పెళ్లి చేసుకోవాలంటే. ఈ ప్రీ విజిట్లో కూడా అబ్బాయి ఎంత ఇవ్వగలడో అండ్ ఇంకా ఏమేమి కానుకలు ఇస్తాడో మాట్లాడుకుంటారు. మన దగ్గర పెళ్లికి సారి పెడతారు కదా, బట్ ఇక్కడ ఆవుల్ని ఇస్తారు సారి కింద. ఈ కట్న కానుకలన్నీ డిసైడ్ అయ్యి ఫిక్స్ అయ్యాక నెక్స్ట్ స్టెప్లో అప్పుడు అబ్బాయి అమ్మ నాన్న వెళ్తారంట పెళ్లి ఫిక్స్ చేయడానికి. ఇంకా ఈ డిస్కషన్ కూడా అయిపోయాక నెక్స్ట్ స్టెప్లో ఇంట్రడక్షన్ అంట. ఈ ఇంట్రడక్షన్ సెరమనీలో కట్న కానుకలు మాట్లాడుకుంటారు కదా, అవి అబ్బాయి తీసుకెళ్లి అమ్మాయి పేరెంట్స్కి ఇస్తాడు. బట్ ఇది సౌత్ పార్ట్ ఆఫ్ ఉగాండాలో ఈ ఆచారం ఎలా ఉంటుంది. నార్త్ పార్ట్ ఆఫ్ ఉగాండాలో ఈ ఇంట్రడక్షన్ సెరమనీలో అమ్మాయిలు అబ్బాయి ఇంటికి వెళ్ళి కట్న కానుకలు తీసుకుంటారు. అబ్బాయి అమ్మాయి ఇంటికి వెళ్ళినా అమ్మాయి అబ్బాయి ఇంటికి వచ్చినా కట్నం ఇవ్వాల్సింది అబ్బాయే. అండ్ ఈ ఇంట్రడక్షన్ ఏంటంటే ఎంగేజ్మెంట్ టైప్. బట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు రింగ్స్ మార్చుకోరు. ఓన్లీ అబ్బాయి మాత్రం అమ్మాయి మిడిల్ ఫింగర్కి ఉంగరం తొడుగుతాడు. దీని అర్థం ఇంకా అమ్మాయి నాకు సొంతం అన్నట్టంట. బట్ అబ్బాయికి పెళ్లి రోజున అమ్మాయి ఉంగరం తొడుగుతుంది. అప్పుడు అబ్బాయి ఆల్రెడీ పెట్టిన ఉంగరాన్ని తీసేసి వేరే ఫింగర్కి మళ్ళీ పెడతాడు. So pre visit and introduction అయిపోయాక నెక్స్ట్ స్టెప్ ఇంకా మ్యారేజ్ చర్చిలో చేసుకుంటారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అబ్బాయి ఒక పెళ్లి కన్నా ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకోవచ్చు. బట్ ఒకే ఒక కండిషన్ ఏంటంటే అలా ఒక పెళ్లి కన్నా ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళని చర్చిలోకి రానివ్వరంట. ఇక్కడ ఇల్లీగల్ ఏం కాదు ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకోవడం.